శబరిమల వెల్లే స్వాములు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ తెలుసుకొని జాగ్రత్త పడవలసిన ముఖ్య విషయాలండి. అక్కడ భక్తులు ఒక్కటేసరిగా చాలా భక్తులు లక్షల కొద్దీ రావడం వల్ల తక్కువగా సిబ్బంది, కంట్రోల్ చేసే సిబ్బంది ఉండడము, కిలోమీటర్ల దూరం నుంచి వెళ్ళి వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో మీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. మీరు అక్కడ మీరు ఆస్తమా పేషెంట్లు అట్లా ఏమైనా ఉంటే మెడిసిన్స్ తీసుకెళ్ళండి, మీ దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే అందరు గుంపుగా ఉన్నప్పుడు ఊపిరాడడానికి కొంచెం సఫికేషన్ అవుతుంది. సో మీరు కంట్రోల్, మీకు మెడిసిన్ దగ్గర ఉంటే మీకు సేఫ్ అవుతుంది. తర్వాత వచ్చేసి వాటర్ ఫెసిలిటీ తక్కువగా ఉంది. పా అక్కడ వాష్రూమ్స్ సరిగ్గా లేవంట, మొత్తం చెత్త చెదర నిండిపోయి ఉంది అంటున్నారు. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అవి తీసుకుంటూ మీరు వెళ్ళడం చాలా అవసరం అండి. ఎందుకంటే నిన్న ఒక భక్తురాలు కూడా చనిపోయారు, సఫికేషన్ అవ్వడం వల్లనే ఆ భక్తురాలికి ఊపిరాడక చనిపోయారు క్యూ లైన్ ఒత్తిడి వల్ల. సో మీరు ఆ సమస్యకి గురవ్వకుండా జాగ్రత్త పడండి. పంబ నుంచి స సన్నిధానానికి వెళ్ళే మార్గంలో కూడా విపరీతమైన రద్దీ ఉందంటున్నారు. సో అలా ఎలా వెళ్ళాలో, ఎలా మీరు ప్లాన్ చేసుకోవాలో ముందు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏదైనా మెడిసిన్స్ కానీ డిహైడ్రేట్ అవ్వకుండా కొంచెం గ్లూకోజ్ అలాంటివి కూడా దగ్గర పెట్టుకోవడం చాలా అవసరం.